కర్నూలు రాజవిహార్ అంబేద్కర్ భవనంలో అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ ఎస్సీ మాదిగ ఉద్యోగుల సమైక్య M R P S chairman K Ramanjaneyulu, retired professor doctor Punyaseshulu, మాజీ కార్పొరేటర్ గుండమార్క్, ఎంఆర్పీఎస్ నాయకులు కరుణాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. చైర్మన్ కె రామాంజనేయులు ఈ సందర్భంగా మాట్లాడారు.
ఇద్దరు అలా ఇద్దరు.
నేను ఫోటో పెడతా సార్. చెప్పు రావనా? ఇంకా జిల్లా పరిషత్ కాడ చెప్పండి. రెండు గంటలకు ఆల్రెడీ ఎవరో ఉన్నారట కదా.
అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాదిగ ఉద్యోగ ఎస్సీ మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఎంఆర్పిఎస్ వారి సహకారంతో కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో మాదిగ విద్యార్థులను ప్రోత్సహించడానికి మరి ఉద్యోగులను ప్రోత్సహించడానికి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాము జనవరి ఎనిమిదవ తారీఖున. అయితే ఈ కార్యక్రమం కంటే ముందు విద్యార్థులను ప్రోత్సహించడానికి ఎస్ఎస్సిలో అంటే పదవ తరగతిలో పాస్ అయిన విద్యార్థులు మాదిగ విద్యార్థులు, మరి ఇంటర్లో పాస్ అయిన మాదిగ విద్యార్థులు, డిగ్రీలో పాస్ అయిన విద్యార్థులు, మరి ఐఐటి జే జేఈలో అంటే నీట్లో సీట్లు సంపాదించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు ఇస్తున్నాము. ఇందులో దరఖాస్తులు ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో ఈ ట్రస్ట్ ద్వారా బహుమతులు ఇచ్చేవారికి వాళ్ళ పేర్లు అందరివి క్రోడీకరించుకొని మెరిట్ వచ్చిన వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ర్యాంక్ ఇస్తూ దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళను ప్రోత్సహించడానికి బహుమతులు కూడా ఇప్పించబడుతుంది. మెయిన్గా ఏమంటే విద్యార్థులు విద్యను పొందడంలో చాలామంది వెనుకబడి ఉన్నారు. మరి అదే కాకుండా చాలా గ్రామాలలో ఈ విద్య వలన ప్రాధాన్యత లేదు, మాకు ఉద్యోగాలు రావట్లేదు, ప్రభుత్వాలు ఉద్యోగాలు అనౌన్స్ చేస్తలేవు, కాబట్టి మేము ఎందుకు చదువుకోవాలనే నిరుత్సాహంతో ఉన్నారు. అట్లా కాదు, చదువుకోవడం ద్వారా మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చేదే కాదు, మనం స్వచ్ఛందంగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు, రాజకీయంగా పోవచ్చు, ఇంకా ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి చదువుకోవడం ద్వారా. అందుకనే ప్రతి ఒక్క విద్యార్థి, మాదిగ విద్యార్థి డ్రాప్అవుట్ కాకుండా చదువుకోవాలనే ముఖ్యమైన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. జనవరి ఐదో తారీఖు లోపల మేము ఏదైతే ఫోన్ నంబర్లు ఇస్తున్నామో nine double four zero three seven five one zero two, seven zero nine double three four eight four three, ఈ నంబర్లకు గాన మీరు వాట్సాప్లో మీ మార్కుల జాబితాను పంపించినట్లయితే మేము లిస్టు తయారు చేసుకొని ఎనిమిదో తారీఖు కార్యక్రమంలో మరి ప్రముఖులను ఇన్వైట్ చేస్తున్నాము. మన మాదిగ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మరి వారిని ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి ఈ కార్యక్రమంలో వారి ద్వారా మరి మాదిగ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి జిల్లాలో ప్రధానంగా డిస్టిక్ ఆఫీసర్లుగా లేక గజిటెడ్ ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళతో మరి ఈ కా బహుమతులు ఇప్పించబడుతుంది. మరి అదే విధంగా మాదిగ రాజకీయ నాయకులు ఎవరైతే ఈ ప్రభుత్వం ద్వారా దానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఐదో తారీఖు లోపల మీ పేర్లు నమోదు చేసుకోండి. ఈ వాట్సాప్లో మీ మార్కుల జాబితాను పోస్ట్ పెట్టండి. మీ లిస్టు తయారు చేసుకొని ఎనిమిదో తారీఖులో ఇస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పుణ్యశేషుడు గారు, ప్రొఫెసర్, రాయలసీమ యూనివర్సిటీ రిటైర్డ్ అయ్యారు. మరి గున్నా మార్క్ గారు మాజీ కార్పొరేటర్, మాజీ టీడీపీ నగరపాలక అధ్యక్షునిగా పనిచేశారు. మరి కరుణాకర్ గారు కూడా బిఎస్పిలో పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా మంచి పరిణామంగా భావిస్తున్నాం.